బెస్ట్ కపుల్ కాంపిటీషన్ ఫైనల్ రౌండ్కి సిద్ధు తులసి వాళ్ళ జంటతో పాటు జాను జై వాళ్ళ జంట సెలెక్ట్ అవుతారు. అప్పుడు స్టేజ్ మీద యాంకర్ మాట్లాడుతూ, ఈ రౌండ్ పేరు నీ రూపం నాకు తెలుసు. ఈ రౌండ్లో హస్బెండ్స్ కళ్ళకు గంతలు కట్టుకొని తమ భార్య రూపాన్ని ఎగ్జాక్ట్గా గీయాలి. ఎవరైతే బాగా గీస్తారో వాళ్ళే బెస్ట్ జోడీ నెంబర్ వన్గా ఎంపికవుతారు అని చెప్పి యాంకర్ అంటూ ఉంటుంది. ఆ తర్వాత సిద్ధు జై ఇద్దరూ కూడా కళ్ళకు గంతలు కట్టుకొని తులసి జానుల ఆర్ట్ వేస్తూ ఉంటారు. జై పెన్సిల్తో ఎంతో అందంగా జాను ఆర్ట్ వేస్తూ ఉంటాడు. సిద్ధు మాత్రం డిఫరెంట్గా ట్రై చేస్తూ మొదట ఫెవికాల్తో పేపర్ మీద మొత్తం కూడా రాసిన తర్వాత ఆ ఫెవికాల్ మీద రెడ్ కలర్ వేయడంతో ఒక్కసారిగా తులసి రూపం వస్తుంది. తర్వాత జడ్జెస్ సిద్ధు తులసి వాళ్ళను విన్నర్గా ప్రకటిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.